Hi friends, welcome to Madhu Smart Tutorial. Friends, ఈరోజు current affairs డిస్కస్ చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్ 2024-25 ఆర్థిక సంవత్సరంలో బిందు తుంపర్ల సేద్యం చేసి దేశంలో ఏ స్థానంలో నిలిచింది? ఆన్సర్ ఏ, మొదటి స్థానం. ఆంధ్రప్రదేశ్ 2024-25 ఆర్థిక సంవత్సరంలో 1,17,880 హెక్టార్ల విస్తీర్ణంలో బిందు తుంపర్ల సేద్యం అమలు చేసి దేశంలో తొలి స్థానంలో నిలిచింది. తర్వాత స్థానాలలో గుజరాత్ 1.16 లక్షల హెక్టార్లు, ఉత్తరప్రదేశ్ 1.02 లక్షల హెక్టార్లు, కర్ణాటక 97,400 హెక్టార్లు, తమిళనాడు 90,800 హెక్టార్లు ఉన్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 1,17,880 హెక్టార్లు సూక్ష్మ సేద్యం అమలు చేయడానికి 1,176 కోట్లు వెచ్చించారు. ఇందులో కేంద్రం 328 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం 598 కోట్లు సమకూర్చాయి. రైతు వాటా కింద 250 కోట్లు ఖర్చు పెట్టారు. దేశంలో సూక్ష్మ సేద్యం పరికరాలు అత్యధికంగా ఉన్న తొలి 10 జిల్లాల్లో అనంతపురం, వైఎస్ఆర్ కడప, సత్యసాయి, అన్నమయ్య, ప్రకాశం, చిత్తూరు జిల్లాలు ఉన్నాయి. గుజరాత్లోనే బనానాకాంఠా జిల్లా దేశంలోని తొలి స్థానంలో ఉండగా అనంతపురం రెండో స్థానంలో నిలిచింది. Thank you for watching this video.